మనవరాలు ఆద్య ఎందరో కానవస్తారు గాని మా మేనత్త మా గల్ల పడుతుందని ఆ కోడలు జ్యోతవ్వ. మరి పెద్దవ్వ ఎక్కడ వెళ్ళిపోయినావని ఆత్మగల్ల కన్న కొడుకు లక్ష్మీనారాయణ. మరి ఆత్మగల్ల అమ్మ పేరు మీద మనవరాలు ఉండేపటికే ఇవాళ ఒక 201 రూపాయి దానం చేసి అగో చనిపోయిన ప్రమీలవ్వను సర్గం సాగనంపు అన్నది మనవరాలు. నువ్వు ఎక్కడెళ్ళిపోయినవే అమ్మా, ఓ అమ్మా ప్రమీలవ్వా, ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, పెద్దవ్వా ప్రమిలవ్వా జాడే చెప్పమ్మా. ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, నేనత్తా ప్రమిలవ్వా జాడే చెప్పమ్మా. పోతున్నా కొడుకా నా కొడుక లక్ష్మీనారాయణ, నా తొవ్వ చూడకూరా నా దారి చూడకూరా. ఆత్మగల్ల పెద్దవ్వ ప్రమిలవ్వ పోలేక జీవి పొర్లాడేటప్పుడు పూలాది కచ్చినయా సాగలాది కచ్చినయా గా కొడుకు లక్ష్మీనారాయణ, గా కొడుకు అది కచ్చినప్పుడు గా పెద్దవ్వ జీవి గా కన్న కొడుకు లక్ష్మీనారాయణ కొట్టుకోలేదా? ఓరి కొడుకా లక్ష్మీనారాయణ, ఇక నేను పోతన్న కొడుకో, నీకు నాకు వస్తాంది రుణాల బంధం ఇరుతాంది, పాపకారి దేవుడు నన్ను పాపక పోతాడు. ఓ కోడలా, ఓ కోడలా జ్యోతవ్వా, ఇక నేను పోతాన్న బిడ్డో, ఈ అత్తమ్మంటే నీకు లేని ప్రేమలుండే, నీకు లేని భ్రమలుండే కదా బిడ్డ. ఓ కోడలా జ్యోతవ్వా, నేను అట్టిగా పోతలేను బిడ్డ. కుమ్మరింటి కుండతోటి, సాలింటి బట్టతోటి, మాలింటి సప్పుడుతోటి, కోటింటి కొత్తతోటి నేను వెళ్ళిపోతున్న బిడ్డ. నలుగురు మొయ్యంగా 10 మంది భారంగా నన్ను దాగదొల్లేవా బిడ్డో. ఓ కొడలా జ్యోతవ్వ, ఇంకా మూడు బల్లల కాడ నాకు ఇప్పుడు అలా చేసినప్పుడు నా చెవుల్ల నోరు పెట్టి నువ్వు అత్తా పిలిచినవా కోడలా? ఇయ్యా పోతున్నా కోడలా, నా కోడల జ్యోతవ్వ, నా తొవ్వ చూడకవ్వా.
నా దారి చూడకమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, నేనత్త ప్రమిలవ్వా జాడే చెప్పమ్మా.
ఓ మనవరాలా ఆద్యవ్వా, ఇక నేను పోతన్నా, నీ వీధి ప్రేమ నాకు తీరలేదు బిడ్డో, నా వీధి ప్రేమ నీకు తీరబాయే. ఓ మనవరాల ఆద్యవ్వ, నువ్వు ఆడంగా ఆట నేను చూడలేదు బిడ్డ, నువ్వు పాడంగా పాట నేను వినకపోతేనే అమ్మా. ఉండనని నేనన్నా ఎవలోడు పాడగాను పక్కల్ల నన్నుకుంటా డొక్కల్ల గుద్దుకుంటా యమ పాశ వేసి నన్ను కొర్ర కొర్ర గుంజుకపోతాండ వీటో. నాకు మీరాది కచ్చిర్రు మనవరాలా, ఇక నేను వెళ్ళిపోతన్నా. ఈ అమ్మ ప్రమీలవ్వ బస్సు కత్తదాని బస్సుతో వదుడ ఓకే బిడ్డ. అగో ఆత్మగల్లా ప్రమీలవ్వకు సర్గలోకం ఉండాలి. మరి ఆ కన్న కొడుకు లక్ష్మీనారాయణకు, కోడలు జ్యోతవ్వకు, మనవరాలు ఆద్యవ్వకు ముట్టింది ముత్యమ కావాలి, పట్టింది బంగారం కావాలి, పగవాడు బంధువై నాతివాడు చుట్టవాయి. మా కళాకారుల దీవెన కళకాల ఉండి, ఒగ్గోళ్ళ దీవెన వర దీవెన ఉండి, ఆ కళల్ల నీళ్ళ కబడిపోని ఆత్మగల్ల ప్రమీలవ్వ. అయిపోయింది దాసిరా కథ చెప్పించే ఒక్కసారి వాళ్ళ ఆద్య పేర్లు చదువుదాం. అందినప్పుడు చదివితే కొంచెం మంచిది. అరే మందినప్పుడు చదివితే మంచిగా ఉంటారు వాళ్ళు. గింత ఖర్చు పెట్టి కథ చెప్పిస్తారు వాళ్ళ పేరు ఒకసారి నాకు కదా.
రామ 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 రామ. అయ్యా, ఇవాటి రోజున బొల్లపల్లి ప్రమీలవ్వ గారి మరణ సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామరామ సంకీర్తన చెప్పించే దాతలు ఎవరెవరున్నారయ్యా? మరి ఆత్మగల్ల పెద్ద కొడుకు కుమారస్వామి, కోడలు కవితవ్వ, మనవడు అఖిలు, నడిపి కొడుకు బొల్లపల్లి మహేందరు, కోడలు స్వప్నవ్వ, మనవరాలు శైని, మనవడు సన్ని, చిన్న కొడుకు బొల్లపల్లి వేణు, కోడలు తిరుమలవ్వ, మనవడు రుత్వికు, మనవరాలు నయనశ్రీ, మరి ఆత్మగల్ల బిడ్డ కీర్తిశేషులు సుజాత, అల్లుడు రవ్వన్న, మరి ఆత్మగల్ల మనవరాలు రవలి, మనవడు అజయ్, వీళ్ళందరే కాస్తులై ఈ వాటి రోజున 25 యాటల కోసుకొని విందు భోజనము ఏత్తే మోక్ష పదవి ఏమున్నది? రామ రామ అంటే రౌతడ్డం రాదాట, భగవంతాని మొక్కుత బండడ్డం రాదాట నాని. ఇవాటి రోజున కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండలము రాసపెల్లి గ్రామము నందీశ్వర ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి ఈ యొక్క రామ రామ సంకీర్తన దీపిస్తా ఉన్నారమ్మా. నీవు ఎక్కడ వెళ్ళిపోతివే అమ్మా, నీవు ఏ తొవ్వన ఎల్లి వస్తవే ఓ తల్లి ప్రమీలవ్వా. వెళ్ళిపోయావా ప్రమీలవ్వ, మళ్ళీ వస్తావా ప్రమీలవ్వ?
వెళ్ళిపోయావా ప్రమీలవ, మళ్ళీ వస్తావా ప్రమీలవ?
ఇల్లెళ్ళిపోతా ఉంటే ప్రమీలవ్వ ఇల్లేమో చిన్నవాయే ప్రమీలవ్వ.
ఇల్లెళ్ళిపోతా ఉంటే ప్రమీలవ, ఇల్లేమో చిన్నవాయే ప్రమీలవ.
వాడెళ్ళిపోతా ఉంటే ఓ తల్లి వాడేమో చిన్నవాయే ప్రమీలవ్వ.
వాడెళ్ళిపోతా ఉంటే ఓ తల్లి, వాడేమో చిన్నవాయే ప్రమీలవ్వ.
వాలే పొద్దుల వచ్చే వెలుగుల ప్రమీలవ్వ నిన్ను చూసుకుంటాము.
వాడే పొద్దుల వచ్చే వెలుగుల ప్రమీలవ్వను చూసుకుంటాము.
పూసి పూయని పూల తోటల పువ్వులే నిన్ను ఓల్చుకుంటాము.
పూసి పుయ్యని పూల తోటల పువ్వులే నిన్ను పోసుకుంటావు.
ఆ పొడిసే పొద్దుకు రూపమైతవా ప్రమీలవ్వ నీవో,
పుట్టే పొద్దుకు రూపమైతవా ప్రమీలవ్వ నీవు.
కాసే వెన్నెల వెలుగు అయితవా ప్రమీలవ్వ నీవు.
కాసే వెన్నెల వెలుగువైతవా ప్రమీలవ్వ నీవు.
నీవు మేపిన చంటి లేగల దుఃఖపు శోకము పత్తికి రాకి,
నీవు మేపిన చంటి గల దుఃఖము శోకము పత్తికి దాకి.
ఆ పూలన్నీ రాలిపాయ పత్తి సేను మూడు వారే.
ఆ కోలన్నీ రాలిపాయే పత్తి సేను మూడు వారే.
ఆ పత్తి చెట్ల ఇగురు అయితవా ప్రమీలవ్వ నీవు,
పత్తి చెట్టాయి గురవైతవా ప్రమిలవ్వా నీవు.
చంటి లేగల పలకరిస్తావా ప్రమీలవ్వ నీవు.
చండీలగల పలకరిస్తావా ప్రమిలవ్వా నీవు.
నీ కొడుకులు చూడబట్టెనా మా వేదాని,
నీ కొడుకులు చూడబట్టేనా మా వేదాని.
నీ భర్త అడుగబట్టెనా అన్నం పెడతావా అని,
నీ భర్త అడగబట్టేనా అన్నం పెడతావాని.
నీ బిడ్డ పిల్లలు.
చూడవట్టేనా అమ్మమ్మేరాని,
బిడ్డ బిడ్డలు చూడబట్టేనా అమ్మ మీరాని.
పోత ఉన్నా పోత ఉన్నారా నా కొడుకులారా,
పోత ఉన్నా పోత ఉన్నారా నా కొడుకులారా,
నా బాకీ తీరిపాయరా నా కొడుకులారా.
నా బాకీ తీరిపాయరా నా కొడుకులారా.
అయ్యో కొడుకులారా, ఒరి కొడుక కుమారస్వామి, కొడుక మహేందరు, ఒరి కొడుక వేనన్న, త్రిమూర్తులగన్నట్టు నేను ముగ్గురు కొడుకులగన్నరా అయ్యా. అయ్యో కొడుకులాలా, మీరు పుట్టిన నాడు నాకు ముగ్గురు కొడుకులు, నాకొక్క బిడ్డ, నాకేంది మహారాజు అనుకున్న కొడుకులాలా, నా మహారాజు తనమంతా మంచగలిసే కాలం వచ్చరా కొడుకు. అయ్యో కొడుకులాలా, మీరు పుట్టిన నాడు నా కొడుకులు బ్రతకాల, పేరుకు రావాల, కీర్తికి రావాల నాని అయిన కష్టం కాని కష్టం వేసిన కొడుకు కళ్ళు పెద్ద వేసుకొని కడుపు చిన్న వేసుకొని ఉప్పిడి ఉపవాసం వండుకుంటే మిమ్మల్ని పెంచి పెద్ద చేసుకున్నారా కొడుకులాలా. అయ్యో కొడుకులాలా, ఇక నేను వెళ్ళిపోతన్నరా నాయన. ఓ కోడలా కవితవ్వా, కోడలా స్వప్నవ్వా, కోడలా తిరుమలవ్వా, నాకు ఒక్క బిడ్డను కోలేదు, మీతోటి నాకు నలుగురు బిడ్డలు అనుకున్ననే బిడ్డలాలా. అయ్యో కోడల్లారా, మిమ్మల్ని కన్న తండ్రులు మీకెక్కువ రాలేదే అవ్వా, నా భర్త మొగిలయ్య మీకు తక్కువ రాలేదు బిడ్డో. మిమ్మల్ని కన్న తండ్రులను నరుసుకున్నట్టు నా భర్త మొగిలయ్య నరుసుకోండి బిడ్డలాలా. ఇక నేను వెళ్ళిపోతున్నా, రేపు రేపటి కాల్లా మీ మామ మొగిలయ్య గిట్ల మీ గల వల్ల కచ్చి దర్వాజ సేరాలు పట్టుకొని నన్ను ఏ కొడుకు పిలుస్తాడో, నన్ను ఏ కోడలు పిలుస్తుందో తిరువని బుక్కెడన్న వేస్తారు కావచ్చునని మిల్ల మిల్ల పిల్లి కూర చూసినట్టు మీ ముఖాలు చూస్తంటేనే బిడ్డలాలా.
భార్యను చంపుకున్నోనివి మా గలవల్లకెందుకు వచ్చినవు, మా గలవల్ల నిలబడేందుకు చూస్తున్నావని మీరొక్క మాట అంటేనే కోడల్లారా, మగబాయిగాడు ఇంతకు పోయి గోడకున్న పోటును చూసుకుంటా ముఖముల ముఖం పెట్టి, అవ్వా ప్రమీలవ్వా, నువ్వున్న నాడు ఏ ఒక్క కోడలు నన్ను ఏ ఒక్క మాట లేదే అవ్వా, నువ్వు అవతల పడ్డవు, నన్ను పెద్ద కోడలుగా మాట అన్నది, చిన్న కోడలికి ఈ మాట అన్నది, నడిమి కోడలుగా మాట అన్నది అని మీ మామ ముఖంలో ముఖం పెట్టి ఏడ్తాడే బిడ్డలాలో. మీ కొడుకులల్ల ఓ కొడుకు అనుకోండి బిడ్డో, బిడ్డలల్ల ఓ బిడ్డ అనుకోండి. మీరన్నం తినేటప్పుడు అయ్యం మందుకు వేయినన్ని మెతుకులు కాదు, మీరు అన్నం తినేటప్పుడు మీ మామను దగ్గర పిలుచుకొని యాళ్లకు బుక్కెడు అన్నం పెట్టి అరుచుకోండి బిడ్డలాలా. నేను పోత ఉన్నా పోత ఉన్నానా నా మనమాలాలా, ఓ మనవడా అఖిలు, మనవడా సన్ని, మనవరాల శైని, మనవడా రుత్వికు, మనవరాల నయనశ్రీ, ఇక నేనెళ్ళిపోతున్న బిడ్డలాలా. ఓ మనవడా జై, మనవరాల రవలి, మీరు పుట్టిన నాడు నా కొడుకులకు పిల్లలు, నా బిడ్డ పిల్లలని పుట్టు పూసాలు తీసుకొచ్చి పట్టు అంగీలు తొడిగిచ్చి ముత్యాల కుల్లలు పెట్టి మీకు పేర్లు పెట్టుకొని తొట్టెలు కట్టుకొని దోగాల వాడుకున్ననే బిడ్డో. మిమ్ముల నేను ఎత్తుకొని ఇళ్ళ పొంటి వాడల పొంటి తిప్పుతంటే చూసేటి లోకమంతా ఓ ప్రమీలవ్వా, సంకల్ల ఉన్న గీ పిల్లగల్లెవలంటే నా ముగ్గురు కొడుకులు కన్న పిల్లలు, నా బిడ్డ సుజాతవ్వ కన్న పిల్లలని గర్వంగా ఎప్పు కచ్చుకున్నారా అయ్యో. ఓ మనవరాల రవలి, మనవడా జై, నా బిడ్డ సుజాతవ్వ వైనతో నాకు దొరుకుతుంది రాయ్యో.
నా కాలు రెక్కలాడంగా నా కళ్ళతోటి చూడంగా నా బిడ్డ సుజాతవ్వను దాసుకుంటిరా కొడుకు. ఓ బిడ్డ సుజాతవ్వా, నువ్వెక్కడెళ్ళి పోతివే బిడ్డు, నీ రూపము దొరకదు బిడ్డ, నీ మాట వినరాదే అవ్వా. నీ ఇద్దరు పిల్లలకు నువ్వే మాట చెప్పిపోయినవే సుజాతవ్వా. నేను పోత ఉన్నా పోత ఉన్నారా నా కొడుకా జై,
పోత ఉన్నా పోత ఉన్నారా నా కొడుక అజయ్.
ఒరి కొడుకా జై, ఇక నేను వెళ్ళిపోతాన్నరా నాయన. రేపు రేపటి కల్లా నిన్ను పెంచి పెద్ద చేసి నీ మీద తలవాలు వేసే బాకి నాకు లేదురా కొడుక. నీ బాకిల పడిపోతన్న కొడుకో, రేపు రేపటి కాళ్ళ నువ్వు పెళ్లి చేసుకుంటా అంటే పెళ్లి చేసే అయ్యగారు గా నిండు పోలు మీద కూర్చున్ననాడు, ఓ కొడుకు అజయ్, నిన్ను కన్న తండ్రిని పిలుసుకో, నిన్ను కన్న తల్లిని పిలుసుకో, మీ అత్తగారు వచ్చిండ్రు, నీ కాళ్ళు కడిగి కన్యాదానం ఎత్తండ్రని నీ తల్లిని పిలుసుకోమన్నప్పుడు గప్పుడు ఈ తల్లి సుజాతవ్వ నీ కాది కత్తదారా కొడుకో. ఈ తల్లి సుజాతవ్వ నీ కాది కచ్చి నిండు పోలు వీధికెళ్ళి లేసి అయ్యగారు రెండు కాళ్ళు మొక్కుతవ కొడుకో, గిట్ల వచ్చిన లోకానికి రెండు చేతులు జోడించి దండం పెడతావారా అయ్యా. నుదురుకున్న బాసింగ విడిసి నిండు పోలు మీద వారేసి గా ఇంట్లో గురి కచ్చి గోడకున్న పోడు మీద ఒరిగి, ఓ అవ్వ సుజాతవ్వ, నువ్వు గిప్పుడుంటే నా కొడుకు అజయ్ పెళ్లి జరుగుతుందని ఎంతో ఆరాట పడదువు, ఎన్నో పనులు ఎత్తువు, నా మీద తలవాలు ఎత్తువు అని నువ్వేడితే నేను ఓదార్చరానురా కొడుకో. ఓ బిడ్డ రవలవ్వా, ఇప్పుడు నేనుంటే బిడ్డ నీకు పుట్టిన బిడ్డను నేనెత్తుకోని మురిసి ముద్దు పెట్టుకుంటూనే బిడ్డ. ఓ మనవరాలా రవలి, నా బిడ్డ ప్రాణం పోయినా నేనన్న ఎత్తుకోని మురిసి ముద్దు పెట్టుకుంటాననుకున్న నీ బిడ్డను గాని నీ బిడ్డను ఆడించే బాకి నాకు లేదు, నీ బిడ్డను ఎత్తుకోని మురిసి ముద్దు పెట్టుకునే బాకి నాకు లేకపాయనే బిడ్డ. నేను పోత ఉన్నా పోత ఉన్నానా నా మనవడా నీలు,
పోత ఉన్నా పోత ఉన్నానా నా మనవడ హానిలు.
మనవడా అవ్వలేని బిడ్డుంటుంది నాయన, మా మనవరాలు రవలవ్వా. తెలిసి తెలవక నా మనవరాలు ఏదన్నా తప్పు చేస్తే కళ్ళల్ల కోపం ఉంచుకోనాయనా, కడుపు లోపల దయ ఉంచుకోవయ్యా. కాదని లేదని నువ్వు ఒక్క దెబ్బ కొడితే ఏ బిడ్డకైనా ఆపద చిన్నాడు అవ్వాలి కత్తది నాయన, బాధ కలిగిన నాడు పాపాది కత్తదయ్యా. అల్లి పూలు రెండైన అంశాలు వేరైన ఆడవాళ్ళ మర్మం ఆడవాళ్ళ గిరక, మొగిలి పూలు రెండైన మోసాలు వేరైన మగవాళ్ళ మర్మం మగవాళ్ళ గిరక. నా బిడ్డకి ఏదన్నా బాధ వస్తే ఏ అవ్వ ఉండేపటికే ఏ అవ్వ తోడి నా బిడ్డ చెప్పుకుంటదే అయ్యో. ఓ కొడుకులారా, ఒరి కొడుక కుమారస్వామి కొడుక, మహేంద్రు కొడుక వేనన్న, రేపు రేపటి కాళ్ళ ఏడాదికి 12 పండుగలు రా కొడుకులాలా. ఏ పండుగకైనా ఆడపిల్లలుండేది ఉంటే అవ్వగారిల్లు తొగలు చూస్తారు కొడుక. గా తోడ పుట్టిన అక్క సుజాతం అంటే మరణమైపోయింది కాని అక్కగన్న బిడ్డ రవలవ్వను మీరు మనిషి ఉండబోకుండ్రిరా కొడుకులాలా. గా బిడ్డ రవలవ్వను తీసుకచ్చుకొని మీకు ఎల్లువాను ఉంటే సీరలు సారలు పెట్టుండ్రి కొడుకులాల. మీకు ఎల్లువాను లేకపోతే రెండు రైక కనువులు పెట్టుండ్రి. అంతకెల్లువాను లేకపోతే వంగి కాళ్ళు పట్టుకొని అత్తగారింటికి మీరు దాగదోలుండిరా కొడుకులాలా. ఓ భర్త మొగిలయ్యా, మూడు ముళ్ళ బంధము తెంపుకొని 7 అడుగుల అనుబంధం విడనాడి నిన్ను భార్య లేని భర్తను వేసిపోతున్నానయ్యా. భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ. గుడిలోన దేవుడున్నంతసేపే గుడి శృంగారం, బడిలోన పంతులున్నంతసేపే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలున్నంతసేపు ఇల్లు శృంగారమే మొగిలయ్యా. రేపు రేపటి కాల నీకు కాని కష్టం వచ్చి నీకు లేని బాధ కలిగిన నాడు మన ముగ్గురు కొడుకులు ఉంటాన్రయ్యా. గా కొడుకుల దగ్గర పోయి ముగ్గురు కొడుకుల కాళ్ళు మొక్కవే అయ్యా.
గా ముగ్గురు కొడుకుల కాళ్ళ మీద పడి, ఒరి కొడుకులార, నేను బయటికి పోయి బండడి కష్టం చేసేటోన్ని కాదురా అయ్యా, నేను భూములు కొనేటోన్ని కాదురా కొడుకో, నేను జాగలు కొనేటోన్ని కాదురా అయ్యా, నేను బుక్కెడు భూమి కొనిర కొడుకులాలా, కుక్క గల్ల కూడు నాకు బుక్కెడు భూమి వేస్తే మీ ఇళ్ళ ముందర కుక్క కావలి కాస్తారా కొడుక, మీ ఇళ్ళ ముందర కోడి కావలి కాస్తారని గా ముగ్గురు కోడళ్లకు గిట్ల రెండు చేతులు జోడించి దండం పెట్టవే మొగిలయ్యా. నీవు కలలోన కళ ఎపుదవా ప్రమీలవా, నీవు
కలలోన కల ఎప్పుదవా ప్రమిళవా నీవు,
ఇంటిలోన దీపమైతవా ప్రమీలవా, నీవు
ఇంటిలోన దీపమైతవా ప్రమిళవా నీవు.
ఇంటిలోన దీపమైతవా ప్రమీలవ్వా నీవో. ఆత్మగల్ల ప్రమీలవ్వ గారి మరణ సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామ రామ సంకీర్తన చెప్పించే దాతలకైనా పుట్టింది ముచ్చం కలిగి, పట్టింది బంగారం కలిగి, పగవాడు బంధువైన అతివాడు చుట్టమై, పుత్ర పౌరిద్ర ఫల సిద్ధి కలిగి, కోటికి పడి ఎత్తి కుమారుడు కలిగి, బీటికి పడి ఎత్తి బిడ్డలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళ ఇల్లు వంగి లక్కలేని బంగారం వాళ్ళ ఆడ వాళ్లకు తక్కడంత కలిగి, కలల్ల నీడల్ల గల్లబడి పోని ఆత్మగల్ల ప్రమీలవ్వా. ఓ రఘురామచంద్రవేణి ఓ రామ రామ ఓ రామ. ఇక ఆది విష్ణు మామిల్లు, ఇక హవ్యాకు తోటాలే ఓ రామ. రామ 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 రామ. శివసేన నగరంలోన రామ రామ.